మూడవ దశలో మీరందరూ పొందింది, దానికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు ప్రిన్సిపల్ ఆరతి గారు మాట్లాడకుండా సార్ థర్డ్ ఫేజ్లో వచ్చిన వాళ్ళే మనకు జాయిన్ అవుతారు, మెరిట్ ఎట్లుంటుందో అని నాతో అడిగిన మాట వాస్తవం. నేను డిస్కరేజ్ చేయలేదు వారు. ఒక ఆరతి మేడమే కాదు, ఇక్కడ కూర్చున్న నాకు నా దగ్గరికి ఒక పదిహేను సార్లు రావచ్చు ఇంజనీరింగ్ కాలేజీ మన కౌన్సిలింగ్ స్టార్ట్ చేసి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయినాయి. సో నేను అన్న మెరిట్ ర్యాంక్ అనేటువంటిది కొంతవరకే పనికి వస్తుంది. ఇప్పుడు మీకు ఇంజనీరింగ్ ఏం చేస్తున్నారు అని మిమ్మల్ని అడిగితే ఏమంటారు, ఇంజనీరింగ్ చేస్తున్నాం అంటారు. ర్యాంక్ అనేది డిసప్పియర్ అయిపోతుంది, అది కనుమరుగవుతుంది. మీది ఏ ర్యాంక్ అని అడగరు ఎవరు. సో ర్యాంక్ కానీ సర్టిఫికేట్ కానీ మెరిట్ కానీ ఇవన్నీ అప్రధానమైనటువంటి విషయాలు. మీరు జీవితంలో జీవించడానికి బ్రతకడానికి కావలసినటువంటి లైఫ్ స్కిల్స్ ఎట్లా నేర్చుకుంటారు ఇక్కడ అనేటువంటిది ముఖ్యం. మీ బిహేవియర్, మీ ప్రవర్తన, మీ నడవడిక, దీనిలోనే మీ విజయం అనేటువంటిది, మీరు జీవితంలో స్థిరపడడం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. అంతేకాని నాకు డెబ్బై tell about your friends I will tell about you అనేది ఒకటి ఉంది. నువ్వు నీ ఫ్రెండ్స్ ఎవరో నలుగురు పేర్లు చెప్పు, నువ్వు ఎట్లాంటి వాడివో నువ్వు ఎట్లాంటి ఆమెవో నేను చెప్తా అనేది దాని అర్థం. సో అట్లా నువ్వు ఎవరితో కూడుతున్నావు, అసోసియేషన్ is most important. ఒక రాంగ్ అసోసియేషన్లో ఉన్నావు అనుకో మనం రాంగ్ అవుతాం, ఒక రైట్ అసోసియేషన్లో ఉన్నాం అనుకో మనం రైట్గా ప్రూవ్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కోడి తన కోడిగుడ్లతో పాటు ఒక గద్ద గుడ్డును కూడా పొదిగేస్తే అది కూడా పిల్లై కోడి పిల్లలతో తిరుగుతూ ఉంటాను. ఒకరోజు గద్ద ఎక్కడో ఆకాశంలో చాలా పైకి ఎగురుతుంది కదా, అది వచ్చి ఈ నుంచి ఇవి చూసి అయ్యో అది ఎంత పైకి ఎగురుతుంది, మనం గీడికి ఎగిరి కింద పడుతున్నామంటే ఆ గద్ద పిల్లతో కోడి పిల్లలు అంటే నువ్వు కూడా ఆ సంతతికి చెందిన దానివే, కానీ నువ్వు మాతో తిరిగి ఇంత మా అంతే ఎదిగినావు, లేకుంటే నువ్వు సహజ సిద్ధంగా ఎక్కడో ఆకాశం వైపు ఎగరవలసినటువంటి శక్తి సామర్థ్యాలు నీకు సహజంగా ఉన్నాయని ఇది గుర్తు చేస్తుంది. కాబట్టి మనం ఎవరితో అసోసియేట్ అవుతున్నాం, with whom we are associated, మన ఫ్రెండ్స్ ఎవరు, మనకంటే ఎక్కువ ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులతోని మన స్నేహితం కనుక ఉన్నట్లయితే మనం జీవితంలో ఎన్నో విషయాలలో రాణించవచ్చు. ముఖ్యంగా లైఫ్ స్కిల్స్ ఇంపార్టెంట్. ప్రిన్సిపాల్ ఆరతి గారు చెప్పినట్టు ఈ విశ్వవిద్యాలయానికి ఇంజనీరింగ్ కళాశాల స్థాపన అనేటువంటిది దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కృషి. అది అదృష్టమో దేవుని దయో లేకుంటే ముఖ్యమంత్రి గారి చల్లని మనసో నేను రెండు మూడు సార్లు అడగంగానే ఆయన చివరిసారికి దీనికి అంగీకరించి ఈ తెలంగాణ విశ్వవిద్యాలయానికి ఇంజనీరింగ్ కళాశాల అవసరం అనేటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యంగా మన చైర్మన్ హైయర్ ఎడ్యుకేషన్ బాలకృష్ణారెడ్డి గారు ఇక్కడ ఎకనామిక్స్ నేషనల్ సెమినార్కి ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకి ఇక్కడ మన విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నిటినీ ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత అనేక సార్లు నేను అనేక మందిని మన విశ్వవిద్యాలయాల్లో ఇంజనీరింగ్ కళాశాల స్థాపన గురించి ప్రత్యేకంగా ప్రత్యక్షంగా వీళ్ళ వాళ్ళ ఇళ్లలో పోయి కూడా దీనికి కావలసినటువంటి ఇంపార్టెన్స్ చెప్పాను. నేను ఫోకస్ చేసిన ఒకటే ఒక విషయం, ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలలో ఎక్కడ కూడా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేదు సార్. ఇక్కడ పేద విద్యార్థులు ఉన్నారు, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి విద్యను అందించవలసినటువంటి బాధ్యత మన విశ్వవిద్యాలయం పైన, ప్రభుత్వం పైన ఉన్నదనేటువంటి విషయాన్ని ఒప్పించడంలో నేను కొంతవరకు సఫలీకృతం అయిందని నేను అనుకుంటున్నా. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు.